Nijam news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం ప్రభుత్వ ఉద్యోగుల జీవితంలో ఎన్నో ఉన్నత శిఖరాలకు ఎదిగిన చివరకు పదవి విరమణ సాధారణమని కల్వకుర్తి డీఎస్పీ వెంకటేశ్వర్లు అన్నారు. ఊరుకొండ మండలం పోలీస్ స్టేషన్ లో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న ఇస్మాయిల్ బుధవారం రోజు పదవి విరమణ సందర్భంగా స్థానిక ఎస్ఐ వీరబాబు ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని రైతు వేదికలు ఏర్పాటు చేసిన పదవి విరమణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కల్వకుర్తి డీఎస్పీ వెంకటేశ్వర్లు, సిఐ నాగార్జున పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగరీత్యా ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఎంత ఎత్తుకు ఎదిగి ఉన్నత శిఖరాలు అందుకున్నా చివరికి ఉద్యోగరీత్యా పదవి విరమణ సాధారణమని తెలిపారు. మానవ జీవితంలో మంచి చెడులు రెండు ఉంటాయని, మంచి చేసిన వారు ఎల్లప్పుడూ గుర్తుంటారని ఏఎస్ఐ ఎండి ఇస్మాయిల్ ని ఉద్దేశించి మాట్లాడారు. ఉద్యోగం అనే మొదటి దశ ముగిసిందని, ఇక రెండో దశ కుటుంబ సభ్యులతో కలిసి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో గడపాలన్నారు. సిఐ నాగార్జున మాట్లాడుతూ ఉద్యోగం రీత్యా ఏఎస్ఐ ఇస్మాయిల్ మంచి నడవడికతో సత్ప్రవర్తన కలిగి ఒక అజాత శత్రువుగా పేరు పొందారని తెలిపారు. ఎస్ఐ వీరబాబు మాట్లాడుతూ పోలీస్ స్టేషన్ లో సక్రమంగా విధులు నిర్వహిస్తూ ఎలాంటి ఒత్తిడినైనా స్వీకరించి సులభంగా సమస్య పరిష్కరించే వ్యక్తి ఏఎస్ఐ ఎండి ఇస్మాయిల్ అన్నారు. వారు 41 సంవత్సరాలుగా వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉద్యోగరీత్యా విధులు నిర్వహిస్తూ అందరితో కలసిమెలిసి ఉండి చివరికి ఇలా పదవి విరమణ పొందుతుంటే బాధాకరంగా ఉందని భావోద్వేగానికి లోనై కంటతడి పెట్టారు. అనంతరం డీఎస్పీ వెంకటేశ్వర్లు, సిఐ నాగార్జున, స్థానిక ఎస్ఐ వీరబాబు, ఎస్ఐలు మాధవారెడ్డి, మహేందర్, రామచందర్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి శాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఊర్కొండ, కల్వకుర్తి కానిస్టేబుల్ సిబ్బంది, మండల నాయకులు పాల్గొన్నారు.
సార్ చాలా ధన్యవాదాలు సార్. మీరు ఇంతమంది ప్రేమాభిమానులతోటి మా సార్కు సన్మానం చేస్తున్నారు. మరియు సంజీవ్ ఎస్బి దయచేసి చాలా సార్. ఇప్పుడు ఊరుకొండ పిఎస్ స్టాఫ్ వాళ్ళు చూస్తారు, ఖచ్చితంగా వాళ్ళు మనకు సాయం చేస్తారు. ఒక మన ఎస్ఐ గారు బాధపడుతుంటే మనం దీని గురించి ఒక ఏఎస్ఐ గారు రిటైర్ అవుతుంటే ఆయన కళ్ళ నీళ్ళు వస్తున్నాయి, మనం కూడా కొంచెం బాధపడాల్సిన విషయమే. ఇంకో
ఆయన చేసినటువంటి సేవల్ని శ్లాఘించారు. ప్రపంచంలో రెండే రెండు గుణాలు, దేశమంతా ఎత్తి చూడగా మంచి చెడు రెండే గుణాలు. మనకు మిగిలిపోయింది చివరికి వచ్చేది ఏంటంటే మంచి చెడు. దాదాపుగా 41 సంవత్సరాలు తన ఉద్యోగ జీవితంలో ప్రయాణించి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని చివరికి తన పదవి విరమణ గమ్యస్థానాన్ని చేరుకొని ఆరోగ్యంగా ఈరోజు పదవి విరమణ పొందుతున్నటువంటి ఇస్మాయిల్ గారికి మరొక్కసారి మన నాగర్ కర్నూలు పోలీస్ శాఖ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. పెద్దలు ఊరికనే చెప్పలేదు, పెద్దలు కొన్ని మాటలు చెప్పినారు.
మంచి చెడు మనం ఇవ్వాలి లేకుండా ఎంత డబ్బు సంపాదించడమో కాదు, పేరు ప్రఖ్యాతులు ఎలా ఉన్నాయి, పోయిన వాళ్ళు కూడా మంచివాళ్ళు, ఉన్నోడు పోయినోడు తీపి గుర్తు అంటారు పెద్దవాళ్ళు. వారు చేసే సేవలు విలువలను మనం గుర్తు చేసుకుంటూ ఆ మంచి పనులనే మిగిలిన వాళ్ళు కొనసాగించాలని ఆయన.